Venkatesh vastu ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు నేను గాజుల రామారం ఏరియా రావడం జరిగిందనమాట. సార్ పేరు శ్రవణ్ చౌదరి గారు, అలాగే సింధు చౌదరి మేడం. ఈ సార్ నాకు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ పరిచయం అయ్యారండి. Two thousand nearly two thousand twenty ఆ టైంలో అనమాట. ఈ సార్ నాకు శ్రీ చార్టర్డ్ అకౌంటెంట్ శ్రీ వీరభద్ర సార్ ద్వారా కన్నా పరిచయం అయ్యారనమాట. సార్కి నేను స్టార్టింగ్లో రెంట్ హౌస్కి vastu చెప్పడం జ చూసి చెప్పడం జరిగిందనమాట. తర్వాత వన్ ఇయర్ పోయిన తర్వాత ఈ చూస్తున్న ఇల్లు కూడా మీరు అది vastu చూడడం జరిగింది, సెలెక్ట్ చేయడం జరిగింది. సో venkateshvaastu స్టార్టింగ్లో పరిచయం అయిన తర్వాత ఎలా చెప్తాను, దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది శ్రవణ్ చౌదరి గారు అండ్ సింధు చౌదరి గారు కూడా మాటలోనే మనం విందామండి.
హాయ్ అండి, నా పేరు శ్రవణ్ చౌదరి. నేను సేల్స్ అండ్ మార్కెటింగ్ డైరెక్టర్గా నేను మెడ్లైట్ ప్రైవేట్ లిమిటెడ్లో చేస్తున్నానండి. ప్రీవియస్గా నాకు ఇప్పుడు చిన్నప్పటి నుంచనే కాదు, ఎప్పుడూ కూడా నాకు ఈ vastu మీద కానీ vastushastram మీద కానీ వీటి మీద పెద్దగా నాకు ఈ నమ్మకం ఉండేది కాదు. బట్ టూ థౌజండ్ ట్వంటీలో ఎప్పుడైతే మా పెళ్ళైన తర్వాత ఒక వన్ ఇయర్కి ఒక రెంటెడ్ ఫ్లాట్లోకి వెళ్ళాక ఫైనాన్షియల్గా కానీ అలానే మనకి జాబ్ పరంగా కానీ ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు అది కంప్లీట్గా వెనక్కి వెళ్ళిపోతున్నప్పుడు అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది, మనం అంతా కరెక్ట్గానే ఉన్నాం కదా, కరెక్ట్గానే ప్లాన్ చేసుకుంటున్నాం కదా అన్నప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది అన్నప్పుడు ఒకసారి కామన్ ఫ్రెండ్ మా బావవుతాడనమాట, మా భద్రా చెప్పారు, ఇలా vastu అనేది ఇంటికి చాలా ఇంపార్టెంట్, మీకు అంత నమ్మకం ఉండకపోవచ్చు, ఒకసారి నువ్వు ట్రై చేయి, వినడంలో తప్పు లేదు కదా అన్నప్పుడు నాకు ఎవరున్నారు మనకి బెస్ట్ అంటే మనకి venkateshvaastu గారు ఉన్నారు. అందరిలా కాదు, ఇంటికి వచ్చారంటే ప్రతి మూల మూలలా తిరిగి పిల్లర్ ఎక్కడ ఉండాలి, బీమ్ ఎక్కడ వేయాలి, అసలు ఎక్కడ మనకి కబోర్డ్స్ కట్టాలి అంత ఇన్ డీటెయిల్గా చెప్తారు అన్నప్పుడు సరే ఎందుకు మనం ఎందుకు ట్రై చేయకూడదు ఈ యాంగిల్ అని చెప్పి ఒకసారి నేను భద్ర గారి దగ్గర నెంబర్ తీసుకొని నేను venkateshvaastu గారికి ఫస్ట్ టైం కరోనాకు ముందు టూ థౌజండ్ ట్వంటీలో నేను ఫోన్ చేశాను. చేసిన వెంటనే మన venkateshvaastu గారు మనకి రెస్పాండ్ అయ్యి వితిన్ వన్ ఆర్ టూ డేస్లో మాకు అపాయింట్మెంట్ ఇచ్చి మా ఇంటికి వచ్చారు. మీరు ఎవరు చెప్తే అన్నీ కూడా ఏంటంటే నిజం కల్పితాలేమో అంటారు, కానీ ఇంటికి వచ్చారండి. మేము సెకండ్ ఫ్లోర్లో ఉన్నామన్నమాట. పైకి వచ్చి జస్ట్ మెట్లెక్కి, సార్ ఇంట్లో మీరు ఎంత త్వరగా ఖాళీ చేస్తే అంత త్వరగా మీకు మంచి జరుగుతుంది అన్నారు. ఏంటో మాకు అర్థం కాలేదు. చూపించారనమాట, సార్ ఇక్కడ ఈశాన్యం ఉంటుంది, ఈ పార్ట్ అనేది మొత్తం కవర్ చేసేసి కట్ చేసేసారు, దానివల్ల మీ వైఫ్కి హెల్త్ ఇష్యూసే కాకుండా మీరు ఏ ప్లాన్ వేసుకున్నా ఫైనాన్షియల్గా కూడా ఇబ్బంది పడతారు, రెండోది మీ జాబ్ పరంగా, కెరియర్ పరంగా, పిల్లల పరంగా కూడా ఇబ్బంది పడతారు అన్నారు. నిజంగా చెప్పాలంటే ఆ టైంలో మేము ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అదే.
యాక్చువల్గా మా వైఫ్ అదే టైంలో తను చార్టెడ్ అకౌంటెంట్ అనమాట. అప్పటి వరకు తను కోరమండల్ కంపెనీలో చేసింది. తను ఇమీడియట్గా మనం ఒక ఫర్మ్ పెట్టుకుందామని చెప్పి ఇమీడియట్గా రిజైన్ చేసింది. అసలు ఏ పని ముందుకు వెళ్ళట్లేదు. కానీ వెంటనే మాకు అనిపించింది, ఈ ఎక్కడో మనకు మ్యాచ్ అవుతున్నాయి కదా, ఎందుకు మనం ఛాన్స్ తీసుకోకూడదు అని చెప్పి ఆ రోజు నేను ఛాన్స్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఆయన చెప్పిన దాన్ని బట్టి ఇది కంప్లీట్గా సైంటిఫిక్గా చాలా నాలెడ్జబుల్గా చెప్పారు. అంటే రెగ్యులర్గా వచ్చేసి ఇది ఎక్కడ ఉండకండి, అక్కడ ఉండకూడదని అలా చెప్పలేదు. ఇది ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే జరుగుతుందని. ఆ రోజు నుంచి ఇక్కడ చాలా తక్కువగా ఉండి మా అత్తగారింటికి కానీ మా సొంత ఊరికి కానీ వెళ్ళి ఎక్కువగా ఉంటూ ఇక్కడ ఒక ట్వంటీ ఇల్లు అనమాట రెంటెడ్కి చూసిన తర్వాత ఒక ఇల్లు కూడా చూసి, సార్ ఇది బాగుంటుంది, దీంట్లో ఈ చేంజెస్ చెయ్యండి అంటే అదే ఫ్లాట్లోకి వెళ్ళి మా ఓనర్ కూడా ఆ టైంలో కొంచెం కోఆపరేటివ్గా ఉండటం వల్ల చేంజెస్ చేశారు మాకు. మీరు నమ్మరు, ఇంట్లో మేము డిసెంబర్ ఫస్ట్ రోజున గృహప్రవేశం చేశాము రెంటెడ్ ఇంట్లో. ఆయన చెప్పారు మీరు వన్ మంత్ ఆర్ టూ మంత్స్లో you will see the change అని. అదే మంత్లో ఇంట్లోకి వెళ్ళిన సెవెంత్ డేకి తనకి యాక్సెంచర్లో ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కానీ డిసెంబర్ థర్టీకి మేము ఇక్కడి నుంచి ఒక రిసార్ట్కి వెళ్ళాం. రిసార్ట్కి ఇంకా ఎంటర్ కూడా అవ్వలేదు. రిసార్ట్లో జస్ట్ పార్కింగ్ నుంచి మేము రిసార్ట్ రూమ్లోకి చెకింగ్కి వెళ్తున్నాము. మాకు జాబ్ కన్ఫర్మేషన్ వచ్చేసిన కాల్ తనకు వచ్చింది. అసలు మీరు నమ్మరు, అసలు అప్పటి వరకు ఎంత ఫైనాన్షియల్ హర్డల్స్ కానీ, అసలు ఇంట్లో పీస్ లేకపోవడం కానీ, you will see అంటే హెల్త్ పరంగా కానీ ఒకటి కాదండి కంప్లీట్గా. అదే ఇంట్లో ఉంటూనే తనకి ఈవెన్ చిన్న వాకింగ్ చేస్తూ కూడా, మీరు నమ్మరు, హెల్త్ ఇష్యూస్ అంటే ఆడవాళ్ళకి ఏమొచ్చేస్తాయి అనుకుంటారు. చిన్న హెల్త్ ఇష్యూ తనకి జస్ట్ వాకింగ్ చేస్తూ ఉంటే, జుంబా చేస్తూ ఉంటే కాలు స్ప్రెయిన్ అయిందనమాట. ఏంటా అని తీసుకెళ్ళి చూపిస్తే కంప్లీట్గా కాలు ఫ్రాక్చర్ అయింది. ఫార్టీ ఫైవ్ డేస్ పట్టి వేశారు అదే ఇంట్లో. సో ఒక్కసారి ఇల్లు చేంజ్ అయ్యాక మాకు రిజల్ట్ అనేది కనిపించింది. మళ్ళీ అదే ఇంట్లో మాకు చెప్పారనమాట, మళ్ళీ వచ్చి చూసి అంతా బాగానే ఉందండి, మీరు ఇదే ఇంట్లో త్వరగా మీరు మంచి న్యూసెస్ వింటారు అండ్ విత్ ఇన్ టూ ఇయర్స్లో మీ సొంత ఇంట్లో మీరు ఉంటారు అని చెప్పారు. మీరు నమ్మరు, అదే ఇంట్లోకి వెళ్ళిన తర్వాత within short span of one ఇయర్లో మేము కార్ తీసుకున్నాము. అదే వన్ ఇయర్ లోపల తనకి గుడ్ న్యూస్, మాకు ఒక పాప పుట్టింది. అండ్ పాప కంప్లీట్గా ఇంకా మాకు డెలివరీ అయిపోయింది వెంటనే అనుకునే టైంకి, టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యే టైంకి మేము గాజుల రామారంలో అసలు మాకు నిజంగా చెప్పాలంటే ఇల్లు ప్లాన్ అసలు మాకు ఎప్పుడూ లేదు, అసలు మాకు ప్లాన్లో లేదు. ఇప్పుడు ఇల్లు ఎందుకులే, అందరిలాగా మేము కూడా ఫైనాన్షియల్ సెక్యూరిటీ చూసుకుందాము, కొంచెం సెటిల్ అవుదాము, అన్నీ చూసుకుందాము, మెల్లిగా ప్లాన్ చేసుకుందాం, ఇక్కడ డెడ్ ఇన్వెస్ట్మెంట్ ఎందుకు అనే విధంగా మేము ఉండేవాళ్ళం. కానీ ఏదో అనుకోకుండా ఏరియాకి రావడం, ఇక్కడ అనుకోకుండానే టైం జరిగిపోయింది అనమాట. ఇంకా మా యాక్చువల్గా ఇల్లు తీసుకోవడంలో కూడా మా వైఫ్ కూడా ఇల్లు చూడలేదు అసలు. పాప డెలివరీ అయింది, అక్కడే ఉంది తను సొంతూరులో. ఇక్కడ నేను ఇల్లు చూడడం జరిగిపోయింది, ఇంటికి అడ్వాన్స్ ఇవ్వడం జరిగిపోయింది. సో అప్పుడు కూడా మన వాస్తు వెంకటేష్ గారిని నాకు అంత నమ్మకం వచ్చేసింది అంటే పిలిపించి, సార్ ఇక్కడ పదిహేను ఇల్లు నేను చూశాను, నాకు ఇల్లు కావాలి అన్నప్పుడు పదిహేను ఇల్లు ఆయన తిరిగి, లేదండి ఇది మీ నార్త్ ఈస్ట్ బాగుంది, దీంట్లో కొన్ని కొన్ని చేంజెస్ చేయండి, దీన్ని కట్టేయండి అంటే అప్పుడు ఇదే ఇంట్లో కట్టామండి. ఇప్పుడు మేము టూ ఇయర్స్ అవుతుంది ఇంట్లో.
We are seeing completely progress అనమాట. అండ్ రీసెంట్గా వన్ ఇయర్ బ్యాక్ కూడా ఇక్కడికి మళ్ళీ vastu వెంకటేష్ గారిని పిలిచి, సార్ ఒకసారి మా మిస్సెస్ వాళ్ళ ఇంట్లో కూడా చిన్న చిన్న హడల్స్ ఉంటున్నాయి, చిన్న చిన్న హెడేక్స్ ఉంటున్నాయి, అది ఎందుకో తెలియట్లేదు, ఒకసారి చూస్తారా అంటే చూసి, ఆ టైంలో మా మామయ్య గారు ఏంటంటే ఒకటే కామన్ వాష్రూమ్ బాత్రూమ్ ఉండేటప్పటికి ఇంకోటి కట్టిద్దామని ప్లాన్ చేశారు. అది ఎప్పుడైతే కట్టిస్తున్నారో అప్పుడే మేము కన్సల్ట్ చేసి చెప్తే అది కట్టకూడదంటే కడితే ఇటు సైడ్ ఎత్తుండాలన్నారు. కానీ ఆ టైంలో మేము చెప్పామన్నమాట, కడితే అవన్నీ ఏమి ఉండవులేండి మా ఊర్లో అన్నీ చెప్పేశారు కదా అన్నారు. కానీ మామయ్య గారు కూడా విత్ ఇన్ టూ మంత్స్లో ఆయన ఎలాంటివి అయితే చూడకూడదు అనుకుంటారో అలాంటివన్నీ కూడా చూశారనమాట. హెల్త్ పరంగా కానీ ఫైనాన్షియల్గా కానీ ఆ హెడేక్స్ అన్నీ కూడా ఎప్పుడైతే టూ మంత్స్లో ఆ పిల్లర్ అనేది ఆ మూల ఎప్పుడైతే వేశారో, వేసిన తర్వాత ఇప్పుడు వరకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈరోజు కూడా నేను vastu వెంకటేష్ గారిని మళ్ళీ నేను సొంతంగా ఇంటికి ఎందుకు పిలిచానంటే, మా సొంతూరు నిజామాబాద్లో మా తరతరాలుగా వస్తున్న ప్రాపర్టీలో మా తమ్ముడు నేను కూడా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం. అక్కడ కూడా నాకు నిజామాబాద్లో చాలామంది ఇప్పుడు డీ డీజీపీఎస్ సర్వే చేపిస్తుంటే వీళ్ళు డీజీపీఎస్ సర్వే చేపిస్తున్నారు, ఊర్లో ఇంతమంది ఉన్నారు కదా సర్వే చేసేవాళ్ళు అని నవ్వుతున్నారు. కానీ నేను అది ఎక్స్పీరియన్స్ చేశాను. ఇప్పుడు ఆ ఇంటి vastu కూడా కంప్లీట్గా నేను వెంకటేష్ vastu గారితోనే చేయించుకుంటున్నాను. ప్రహారీ ఎక్కడ రావాలి, ఇల్లు ఎక్కడ ఉండాలి, అసలు లేఅవుట్ అనేది ఎలా కట్ చేసుకోవాలి, మొత్తం నేను వెంకటేష్ vastu గారితోనే వెళ్తున్నాను. రీసెంట్గా ఇది కూడా కాకుండా రీసెంట్గా ఒక eight months nine months backs కూడా మా మిడిల్ ఎయిట్ మా కంపెనీ ఆఫీస్కి కూడా తీసుకొచ్చాం. చిన్న చిన్న హెడేక్స్ అక్కడ కూడా ఉంటున్నాయి. ఫైనాన్షియల్ గ్రోత్ అనేది ఇంకా ఎలాగ ఉండాలి అంటే అక్కడ కూడా వచ్చి ఈవెన్ మా డైరెక్టర్ సార్ అందరి ఇళ్ళకి కూడా వెళ్ళి ఇక్కడిక్కడ ఈ మార్పులు చేయమని చెప్పారు. చేసిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం లేదండి. అసలు నేను అసలు నేను నేను ఇప్పుడు మా ఊర్లో మా బాబాయ్ వాళ్ళు కానీ మా డాడీ వాళ్ళు కానీ నిజంగా శ్రవణ్ అంటే అసలు ఏంది ఏం నమ్మడు కదా, దేవునే నమ్మడు, వాస్తే నమ్మడు కదా అనేవాడు అనే పర్సన్స్ ఇప్పుడు శ్రవణ్ ఏంటి ఎంత వాస్తుని నమ్ముతున్నాడా, ఈవెన్ హైదరాబాద్ నుంచి పిలిపించి సర్వే చేయించుకుంటున్నాడా, ఊర్లో కట్టే ఇంటికి కూడా అన్న విధంగా మారిపోయింది. ఎందుకంటే ఆ రిజల్ట్ నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. సార్ నేనైతే మెన్షన్ చేయాలి sir, my life is changed, మా ఇద్దరి లైఫ్ అయితే
We are happy అండి.
Thank you, thank you sir.
Let
అసలు ముందు తను కానీ మేము కానీ పెద్దగా దేవుణ్ణి కానీ వాస్తుని నిజంగా నమ్మం. వచ్చాము, ఈస్ట్ ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ దేవుడు ఉన్నాడు పెట్టేసుకుంటూ వెళ్ళిపో. ఫస్ట్ ఇంటికి కూడా అంతే, పాలు పొంగి చేసుకుని వెళ్ళిపోయాము. కానీ మీరు చెప్పిన దానికిను ముందు దానికిను లైఫ్ అనేది మారిపోయింది సార్. అది మాత్రం నేను చెప్తాను. మీరు అనుకోవచ్చు చాలామంది ఏదో వా వీడియోలు ఏదో టెస్టిమోనియల్ ఇవ్వాలి కాబట్టి చెప్పాలని కాదండి. మీరు ఎక్స్పీరియన్స్ చేయండి, ఎక్స్పీరియన్స్ చేశాక మీరే చెప్తారు, అసలు దీంట్లో డౌటే లేదు. ఈ ఊర్లో నేను స్టార్టింగ్ ఈవెన్ ఫ్రమ్ స్క్రాచ్ నుంచి కూడా నేను వెంకటేష్ vastu గారితోనే వెళ్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఈవెన్ మా అత్తగారి ఇంటికాడ కూడా చిన్న పైన ఇంటి పైన చిన్న షెడ్ వేయాలి, దానికి కూడా సార్ దగ్గర నుంచే కన్సల్ట్ చేసే వెళ్తాను నేను.
ఎవరైనా కూడా ఫస్ట్ మీరు ట్రై చేయండి. మీరు నమ్మినా నమ్మకపోయినా నాలానే మీరు ఉండొచ్చు, కానీ ఒక్కసారి మీరు ట్రై చేస్తే మీ లైఫ్లో మీరు చేంజ్, ఆ పాజిటివిటీ, మీరు ఒక గ్రోత్ సైడ్ వెళ్తున్నప్పుడు మీకు అర్థమవుతుంది అసలు vastu అనేది ఎంత ఇంపార్టెంట్ లైఫ్లో అనేది. కెరియర్ గ్రోత్కి కానీ, మన ఫ్యామిలీ గ్రోత్కి కానీ, ఫైనాన్షియల్ గ్రోత్కి కానీ, ఇంట్లో ముఖ్యంగా హెల్త్ అండ్ పీస్ ఉండడానికి. సో venkateshvaastu గారు హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ అండి. అసలు దేర్ అసలు ఒక డౌట్ కూడా లేదు, అసలు డౌట్ కూడా లేదు. అసలు వన్ వీక్ నుంచి చాలా బిజీ షెడ్యూల్లో కూడా నేను ఈరోజు పిలిపించుకుని మరి చిన్న చిన్న డౌట్లు ఉంటే క్లారిఫై చేయించుకుని మరి చేశాను. Thank you so much sir, మాకు ఇంత టైం ఇచ్చినందుకు.
Thank you. Thank you అండి.
Thank you so much sir.
మీరు మాట్లాడండి.
యాహ్! సో, ఆహ్, మా హస్బెండ్ చెప్పినట్టు ఆహ్, మేము ఆ గ్రోత్ అయితే చూసాము. సో, ఆయన మెన్షన్ చేసినట్టు ఫస్ట్ ఉన్న హౌస్ అయితే I have seen it. చాలా ఇబ్బంది పడ్డాము. మాకు ఆ స్ట్రగుల్ ఇప్పటికీ గుర్తుంది. ఆ ఫేజ్ అనేది బాలేదు. తర్వాత కానీ ఎప్పుడైతే ఆయన చెప్పారు నాకు, ఆయన చెప్పే కొన్ని వర్డ్స్ ఉంటాయి. ఇల్లంతా చూసి వెళ్ళిపోతున్నప్పుడు ఆయన వెళ్ళిపోయే ముందు చెప్తారు, what will be the change, ఎంత టైం పడుతుంది మీకు ఈ ఇంట్లో అని చెప్పేసి. సో జనరల్గా మనం అనుకుంటాం okay that's like a promotion అన్నట్టుగా ఇట్లా చెప్పేస్తారు అనుకుంటాం. కానీ నేను చెప్తున్నాం కదండి, ఆయన one and half two years అని చెప్పారు. ఆయన చెప్పిన ప్రతిదీ పాయింట్ టు పాయింట్ ఆ టూ ఇయర్స్లో మాకు జరిగింది. ఇప్పుడు దీనికి కూడా మాకు he has given some period, మేము మా ప్రోగ్రెస్ చూస్తున్నాము. హోప్ఫుల్లీ ఆయన చెప్పినట్టు మేము ఆ నెక్స్ట్ పీరియడ్స్లో కూడా ఆయన చెప్పిన స్టేజ్కి వెళ్తాము. అండ్ మీరు చెప్పిన స్టేజ్కి వెళ్ళినప్పుడు మళ్ళీ మీరు ఆ vastu గట్ట చూడడానికి రావాలని మేము కోరుకుంటున్నామండి.
తప్పకుండా తప్పకుండా.
Thank you so much.
Thank you అండి, thank you.
Thank you so much sir.
Thank you.
Thank you so much sir. ఓకేనా?